యేసు ప్రభుల వారు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, కాపరి లేని గొర్రెల్లాగా వీళ్ళు ఉన్నారు, అయ్యో వీరు నడిపించే వాళ్ళు ఎవరు? అయ్యో కాపరి లేకపోతే గొర్రెలు ఏమైపోతాయి? ఆగమైపోతాయిగా. తొడలు వచ్చేస్తుంది, ఏ సింహమో పులి వస్తుంది, మింగుతుంది, తింటుంది, అంతేనా కాదా? ఆల్రెడీ వాక్యంలో ఒక మాట ఉన్నది. ఎవరి గురించి? దుష్టుని గురించి, సాతాను గురించి. ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడంట, గర్జించు సింహం వలె. దేని వలె? యేసయ్య అందుకే అంటాడు, అదేమో తిరుగుతూ ఉంది, వీళ్ళని ఎవరైనా మింగేస్తుందేమో, కాపరి లేని గొర్రెల్లాగా ఉన్నారని చెప్పి ఆయన పట్టించుకున్నాడు వాళ్ళందరినీ. అందుకనే దేవుని నడిపింపు కలిగిన ఒక కాపరి సంఘానికి అవసరం, కుటుంబానికి అవసరం, ప్రతి కుటుంబానికి అవసరం. అప్పుడప్పుడు వచ్చి ఎలా ఉన్నారు మరి అమ్మ, బాగున్నారా, మీ పిల్లలు ఎలా ఉన్నారు, ప్రార్థన చేస్తున్నా, ఏమన్నా తీరినయా, ఏదన్నా మంచి జరిగిందా అని పరామర్శిస్తున్నప్పుడు, అయ్యా ఫలాంది జరిగింది కానీ ఇంక ఇవి ఉన్నాయి అని ఆమె చెప్తా ఉంటే, ఆహా అలాగా, అయితే మేము ప్రార్థన చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడులే అమ్మా, ఇంకా ఇంకా కూడా దేవుడు సహాయం చేస్తాడు. ప్రభు ఆత్మ సేవకులు నడిపిస్తే సేవకుడు ఎవరు నడిపిస్తాడు? మిమ్మల్ని నడిపిస్తాడు. అవునా కాదా? అవునా కాదా? దేవుని ఆత్మ సేవకుని నడిపించాలి, సేవకుడు మనుషులు నడిపిస్తాడు. వింటున్నారా? ఏ గొర్రె అయినా ఎప్పుడైనా మీరు చూసినప్పుడు ఆ గొర్రెల కాపరి ఆయన కొట్టినా ఆయన ఏమన్నా మెడ తిప్పిందా? గొర్రెలు తెలుసు కదమ్మా, మంద కింద ఉంటాయి. ఎట్లా ఉంటాయి? మంద కింద ఉంటాయి. ఆ మందలని కాసే కాపరి ఒక్కొక్కసారి ఏదన్నా గొర్రె ఆ మడుగులోకు లేకపోతే కాలువలోకు వెళ్తానికి ఏదో తప్పు మార్గంలో వెళ్తా ఉంటే ఏం చేస్తాడు ఆయన? ఆయన దగ్గర ఉన్న దుడ్డు కర్రతో కాలుకేసి లాగుడు లాగుతాడు. జారుకుంటూ పోయినప్పుడు దాని కోపం వచ్చి అని వెనక్కి తిరిగి చూసింది ఎప్పుడన్నా? మెడ తిప్పిన గొర్రె ఎప్పుడన్నా కనిపించిందా?